ఏయ్, ఆటో మాట్లాడు, పో. ఏయ్, ఆ ఎద్దుల బండి, ఎద్దుల బండి చెప్పు పోపా. ఇది మరి వీళ్ళు ఊరోళ్ళందరూ వచ్చి కొట్టారు నన్ను. ఏందిరా ఇది, పొద్దున్న లేచినా నాది కొంపలోంచి వచ్చి ఈడ కసువు కొట్టిందిలే, ఏందిలే? ఆ టీవీకి అతుక్కొని అతుక్కొని ఉన్న గోడకి బల్లి అతుకేటట్టు అతుక్కొని సచ్చింటది. ఏమాయ్?
ఏమండి?
గోడకి ఏమన్నా బల్లిలాగా అతుక్కొని ఆ చిన్న చిన్న పురుగుని అప్, అప్, అప్ అని మెత్తానావా కడుపులోకి? ఆ?
ఏంటో చెప్పండి.
మరి ఏంటంటే ఏమి, 8 అవుతుంది, ఏమన్నా చేసి సచ్చినా లేదా తినేకి?
పూరి తిక్కుతున్నానండి, ఆగండి. ఎందుకు అంత తొందర పెడుతున్నావు?
ఎంతసేపు తిక్కుతావు? ఆ టీవీ పెట్టుకొని చూసుకుంటా అమ్మలాడి తిక్కుతాది, ఆ బొమ్మలాల్ని చూసుకుంటా.
చేస్తున్నా, ఆగలేవా నువ్వు కొంతసేపు? ఎప్పుడు తొందర పెడతానే ఉంటావు, తిండి తిండి చచ్చిపోతుంటావు. నువ్వేమన్నా ఆఫీస్కి వెళ్తున్నావా తొందరగా టైంకి పెట్టేకి నీకు?
అంటే మీ నాయన నేనేమన్నా పంగు పడుతున్నా, ఉద్యోగం చేస్తున్నా ఇచ్చినాడు అనుకున్నావేమో నువ్వా? ఆ, మా వెనకాల తాతలాస్తి దండి గంట ఉందని మీ నాయన మా ఇంటికి గంట పెట్టింది నిన్నే.
సరే సర్లే ఆగు, పూరీలు తిక్కుతానా, తీసుకొని వస్తా.
తిక్కుబా, ఆ సీరియల్ చూసుకుంటూ చూసుకుంటూ సచ్చింటావు. దాంట్లోకి తలకాయ దూర్చావు టీవీలోకి. నాయనా ఎప్పుడు వస్తువే?
చిన్న చిన్న అర్జెంట్ పోవాలా నేను.
ఆ, అది కాదు నాయనా, వచ్చేకెళ్ళి అప్పుడే పోవాలంటావురా. నీ కోడలు పూరి తిక్కుతాంది, తిందు పూరి, కాలే కాలే పొగలు పొగలు వస్తుంది.
లేదు లేదు లేదు, నేను తినలేను, పోతా, నాకు పని ఉంది, నీ పోలా.
కూర్చో 2 నిమిషాలు.
అరే నీ పోలా, నాకు పని ఉంది.
కాదు నాన్న, నువ్వు కూర్చో చెప్తా, కూర్చో. ఏం మా ఇంటికి వస్తే తుర్రని పరిగెడతావా? ఏం ఇంట్లో ఉండి కొంచెం తిని పోకూడదా?
కాదురా, నువ్వేమో పిలుస్తావు, నీ పెండ్లామేమో మూతి అమ్మకం అయి ఉంటుంది. మళ్ళీ అట్లాంటప్పుడు ఏం పని ఉంటుందిరా నాకు చెప్పు. నా పంట పండుతుంది, పంట అయినాక ఆ డబ్బులు వస్తాయి, వచ్చి తీసుకొని పో.
అదే నాయన అట్లా అంటావు, నువ్వు ఉత్త డబ్బులు తీసుకోమే కాదా? కనీసం తండ్రికి ఇంత భూ పెట్టినోడు ఇట్లాంటి కొడుకు ఉంటేనే పోతేనేమే నీకు అది మర్యాద, దాన్ని సుద్దొద్దు. సరే నువ్వు ఇప్పుడు ఇంట్లోకి రావా?
ఇంట్లోకి తాతాజీ తమ్ముడు పిలిచినాడు, తాతాజీ పిలుస్తున్నాడు, అటు పోతాను.
తాతాజీ చిచ్చాతో పోతున్నావా? సరే, నువ్వు ఏమన్నా ఒకటి తిని పోదులే.
ఏమొద్దులే, ఆడిపోయి తింటాను.
అదంతా కాదు ఉండవా, నువ్వు ఈడే కూర్చో, ఇటుక తెప్పిస్తాడా? ఏమే?
ఆ.
రాయే, రాయే, రాయే. మామాజీ.
మామాజీ నమస్కారం.
నమస్కారం.
ఎప్పుడు వచ్చినారు?
ఆ, ఆ, ఆ.
ఇప్పుడే వచ్చినాము.
కాదే, ఏం చేసినావు?
పూరీలు తిక్కుతున్నా అండి.
ఏం సేపు తిక్కుతావే? తిక్కి తిక్కి ఆ పూరీలు తిక్కే కర్ర అరిగిపోయింది అదే.
చామంతి వచ్చిందండి, అందుకే కొంచెం లేట్ గా తిక్కుతున్నా, చూసుకుంటా.
చామంతి వచ్చిందా?
ఆ.
చామంతి. పో, పయ్య నువ్వు చామంతితో పూబంతిలాగా మాట్లాడుకొని పూరి తిక్కు, మామాజీ వచ్చింది.
ఆ, సరే.
పో, పో.
కాదురా, ఆ ఎవరో చామంతికి ఇంట్లో కూర్చోబెట్టి నాకు బయట కూర్చోబెట్టి ఏమే ఏమే అని అరుస్తుండావు అంతేనా? అరే ఈడే తెలిసిపోతుందిరా నీ బండారం అంతా. నిన్ను.
నానాజీ ఉండు, చామంతి గీమంతి అంటే ఏరే ఆడేమో కాదబ్బా. చామంతి సీరియల్ వచ్చాండది, అందుకే అది అట్లా చేస్తాది అది. ఆ?
అబ్బా.
ఇప్పుడు చూడు, ఏమే?
ఆ.
ఏ, రా, నరుకుతా.
చామంతి పాయన.
ఇంకా లేదండి, ఇంకొక అడ్వర్టైజ్ ఉంది. కాదు, నూనె పెట్టినాను, కాగుతాంది, కొంచెం సేపు ఆగండి, తీసుకొని వస్తా పూరీలు వేడి వేడిగా. ఏం మామాజీ?
ఆ, సరే పో. కొంచెం తొందరగా తగలేడు సాయి.
ఆ, సరే.
పో.
మామాజీ ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉండు, తీసుకొని వస్తా.
పోడులే పో. ఇవ్వలే, తట్ట ఇచ్చింది కదా, నెక్స్ట్ పూరి ఎత్తుకొని వస్తుంది మన పాప.
థు, దరిద్ర నాయలా. అదే నా పెళ్ళ మీద తెచ్చిచ్చింటే తట్ట మకానికి ఇసురు పారేస్తుంటారా? నీ అట్లా తట్లు ఉత్తు తట్లు పెట్టుకొని కూర్చుంటారు దరిద్రం మొత్తం కూడా. థు.
కాదు నానాజీ, నువ్వే కదా దాన్ని తెచ్చి నా మకాన్ని గంట పెట్టి సచ్చినావు. అది అట్లా చేస్తాంది, చామంతి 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 అంటుంది.
కాదురా, మొగోడై ఉండి ఆడదాన్ని ఎట్లా పెట్టుకోవాలని తెలిదేరా? నువ్వు మనిషేనా? థు, దరిద్రం మొఖమోడా. ఇంత మట్టుగా మా ఇంట్లో ఇట్లా ఉండి గినా అగా కాళ్ళ చేతులు తిరుగుకొట్టి బయట కూర్చోబెడుతుంటే.
ఇప్పుడు నేను నిలబడతా దాన్ని. ఏమే?
ఉండు, అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, నేను వస్తున్నాను కదా, ఎందుకంత ఆత్ర పెడుతున్నారు? ఇదో ఒక పూరి అయింది, ఇద్దరు సగం సగం తీసుకోండి, ఇంకోసేపు నుండి తీసుకొని వస్తా, సరేనా? ఏంటి మామాజీ, ఏమండి పూరి బాలేదా? ఫేస్ ఇట్లా పెట్టినారు ఇద్దరు.
కాదు, ఇదేంది? ఎవడైనా మన కొంపకు అడక తినేవానికి కూడా నేను అద్దం పూరి వేయడు కదే, ఇదేంది ఇది?
అది కాదండి, పూరీలు తిక్కుతుంటే మళ్ళీ సీరియల్ స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఒకటి చేసి ఇద్దరికి సరి సమానం ఇచ్చినాను. ఎలా ఉంది ప్లాన్?
థు, థు, నీ పాక. నీ ఏడా మనిషి ఏడా?
ఏ నానాజీ ఉండు.
ఏయ్, తిను, తినరా నువ్వే.
ఏ ఉండా.
ఏ తిను నువ్వే తిను.
ఏ ఉండు నానాజీ, పట్టుకో.
నేను ముట్టుకుని ఇంకా.
ఏ పట్టుకో పట్టుకో. ఏమే అనుకుంటున్నావే మా గురించి నువ్వు? ఆ మొగుడిని ఎండగట్టింది కాక మొగుడిని నాయన కూడా ఎండగడతావా? నీకు అంత సీరియల్ అంత ఇంపార్టెంట్ అయిపోయిందా? నీకు యాన కొడుకు సీరియల్ చూడమని చెప్తా.
కోసేపు అది తినేసి అయిపోయే లోపల ఇంకొకటి తీసుకొస్తా కదా.
తినేసే లోపల మరి పో, ఇదే లాస్ట్ అవకాశం, పో పో పో.
ఆ. సరే. చట్నీ తీసుకురావాలా, అట్లనే తింటారా?
ఆ నీ శాతం పిండ కొడిగింత ఓ ఏదో డాబా.
చట్నీ
అడిగి అర్ధర్ధం పూరి తెచ్చి మకాన్ బారేసి మళ్ళీ దాంట్లో చట్నీ తేవాలి అది అంటాం కాదు. ఇట్లా కొంపలో నేను వచ్చి తినాలేమ్రా? తినరా నువ్వు, నువ్వే తిని కూర్చో. ఈడ ఏమన్నా మర్యాద ఉందిరా రా నీకు? ఆ పెండ్లం ఎట్లా అదుపులో పెట్టుకోవాలని తెలిదేమ్రా? దరిద్ర మూడా పో అక్కడ.
ఏం మీ నాన్న అట్లా అరుచుకుంటూ పోతున్నాడు, ఇలా కొట్టుకుని పోతున్నాడు?
ఏమోలేయ్యే, మా నాయనకేమో తిక్కబట్టినట్టుంది. యాప్ శుద్ధి అల్లే కాదే, మగుని కన్నా ఇంత పెట్టి సాయే. ఆ
కాదండి, కాలేదు, సీరియల్ చూస్తున్నాను కదా, మిక్స్ చేస్తే మళ్ళీ సౌండ్ వస్తుంది కదా, మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది, వినిపిదండి వాయిస్, అందుకని చట్నీ మళ్ళీ చేస్తాలే.
ఆ చట్నీ అయిందా? ఏమే?
ఉత్తపూరి తినేయండి, బాగుంటుంది.
అవునులే, మిక్సీ సౌండ్కి సీరియల్ వినకపోతే ఏమో చెవులు దబ్బులకేస్తాయి, దబ్బులకేసి వినపడవు. ఆ? కాదా మరి అట్లా చామంతి ఉన్నప్పుడు నువ్వెందుకు వచ్చినావు అమ్మా పూబంతి ఇటుకి?
అది కాదండి, అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడల్లా ఖాళీ లేకుండా మీకోసం టిఫిన్ రెడీ చేస్తున్నాను.
ఆహా, ఇది నీ ఎవ్వరు. అందుకే ఆ పూరీలు సగం సగము, చట్నీలు అదరా బదరా. ఆ? అంటే అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు మొగునికి ఇంత ముద్దు భూ వేస్తావు, అడ్వర్టైజ్మెంట్ రాకుండా సీరియల్ అంటే దానికి అతకమంటావు. యాటి నుంచి కట్టబడ్డారే మీరంతా? ఆ తీసే నా కొడుకులు కానీ అరువు తెరువు లేదా? అంత ఆడోళ్ళకే కష్టాలు పెట్టి ఆడోళ్ళు చూసేవే తీస్తారలే మీరు. ఏ మొగోళ్ళ కోసం ఒకటి తీరలే.
ఏమండి, మీ నాన్న పోతే పోయాడు కానీ బ్యాగ్ మర్చిపోయినాడు, ఏమైనా ఉన్నాయేమో చూద్దామా?
చూడే, నీకు సున్నుండలు తెచ్చినా, తలకాయ పెట్టు, లోపల పెట్టు, లోపల పెట్టు. ఏమే, ఇంకొకసారి నువ్వు కొంపలో టీవీ మోగిందనుకో, నీ నరాలన్నీ పీకి ఆ బోటి చేసుకొని తింటా. పో, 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 పో.
ప్రతి మొగోళ్ళు చూస్తే డిష్ బిల్లులు కట్టరు, ఈ ఆడోళ్ళు ఏమో సీరియల్ సీరియల్ అంటారు. నాకు తలకాయ నొప్పి వచ్చిపోయింది.
ఏం పొద్దునేమే కూలోళ్ళ లెక్కలు ఇవి?
ఏంది కూలోళ్ళ లెక్కలు స్వామి, ఈరా స్వామి? కూలోళ్ళ లెక్కలు కాదు ఇవే, డిష్ బిల్లులు.
డిష్ బిల్లులా? సరే పో, పని చూసుకోపోయేదా డిష్ బిల్ అంట పో.
లేదు ఈరా స్వామి, మీ ఇంటిది కట్టాలా?
ఎవరు?
మీ ఇంటిదే.
కాదు, నా ఇంటికి డిష్ ఇమ్మని ఈ ఆనా కూడా చెప్పలే నీకు?
ఏంది ఈరా స్వామి అట్లా చెప్తావు నువ్వు నాకే? అయ్యా, నీ అక్క అయితే ఉరువే, ఫస్ట్ ఆడితేనే ఉండాలి నాకే. నువ్వు బిల్లు మాత్రము ఈరా స్వామితో ఇప్పించుకో, నాకు సంబంధం లేదంటుంది.
కాదులే, మొన్నే చెప్తే కదా నీకు ఖర్చు చేయలేదు, కొంపలో సీరియల్ చూస్తే అసలు కనీసం ఇంత ముద్దు కూడు కూడా వేయటం లేదు మాకే అని. మళ్ళీ అక్క చెప్పిందని డిష్ చేసా, ఏమో అక్కకి ఇస్తుంది ఏమన్నా నీకేమన్నా?
కాదు ఈరా స్వామి, నువ్వేం వేయొద్దంటావు. అక్కే ఉండికేనే సీరియల్ గిన్ రాకుంటే నీ సొందంట రాలేసు నువ్వు అంటది.
అమ్మా, అది నీకు కూడా వార్నింగ్ ఇస్తుందా?
అజ్జన్ని అనుకోరాదు స్వామి.
సాయంత్రం నా పో, కడతా పో, పో, పొద్దు పొద్దున ఏంది నీది పంచాయతీ, పో.
కాదు ఈరా స్వామి, నువ్వేమే ఒక నెలది కాదు కట్టాల్సి ఉండేది, 3 నెలది కట్టాలా. రాక వేయకోకుంటే ఆమె ఇంటి దాకా వస్తుంది అక్కయ్య, నేనేం చేసేది?
లే, మా కొంపలో సంసారాలన్నీ నాశనం చేస్తాను నా కొడక నువ్వేలే.
ఏంటికి ఈరా స్వామి, ఏం అట్లా మాట్లాడుతున్నావు? ఏమేమే?
మరి ఈ ఆనా కొడుకు నువ్వు డిష్ ఇడిచమంటలే?
ఆమె సీరియల్ రాకుంటే ఇంటి దాకా వస్తుంది, కూర్చుంటది వచ్చి నాకు సీరియల్ కావాలని.
నా కొడక కాదులే, నువ్వు సీరియల్ ఇడుస్తానావు, బాగుంది అని ఈ ఆడోళ్ళు ఏడ్చే సీరియల్లే కానీ ఆ మొగోళ్ళ సీరియల్ ఒకటి లేవాలే.
లేవు, అవే ఉండేది, వాళ్ళు చూసేది అవే.
అంటే మరి చూసేదేమో ఆడోళ్ళు, బిల్లులే మేము మొగోళ్ళు కట్టాలే.
అది రే స్వామి, ఫస్ట్ చేది ఏమే?
మరి యానా కొడుకులే నీకు అన్ని మొగోళ్ళ సీరియల్ తిమ్మని చెప్పింది?
నేనేం చేయాలి? వాళ్ళు తీసేదాడా? ఏమేమి నేను డిష్ తీసుకుందా ఎది మంగి పెట్టుకుంటావు నువ్వేమన్నా అనుకున్నావు నువ్వు?
మరి ఏందిలే నీది?
ఏందనుకున్నావు? నేను అందరికి డిష్ ఇచ్చేవాడా, నా వృత్తిదే. ఏందనుకున్నావు నువ్వు?
నీ వృత్తి బాగుందిలే, నీ వృత్తి మా పాలిట వచ్చి పడిందిరా నీ అక్క.
పొద్దు పొద్దు నీ తగ్గ వచ్చినాయి సార్ ఈ రసం ఏంటి కట్టకా చేస్తావు? ఫస్ట్ కట్టి రసం పోతా నేను అక్కడ. నాకు సనా ఉండే సొందులు తిరిగేటివే.
ఇట్లా కాదలే. నేను డిష్ బిల్ కట్టేది నాకు సెకండ్. కాదులే, ఈ ఆపదన పెళ్ళాము భర్తని బాగా చూసుకోవాలా, భర్తే దైవము, ఫస్ట్ భర్త కింద ముద్ద కూడేసిన తర్వాత ఏదో పని చేసుకోవాలా అని ఇట్లా సీరియల్ పెట్టు నీ దాంట్లో.
పెయిన్ స్వామి వాళ్ళకి ఇడిసేది నేనేం చేయాలా?
ఇట్లయితే లే, ఆ పైన గంపకాడు ఉంది చూడు వైరు, మైన్ వేరు కట్ చేస్తా నా కొడక నీదే.
సమయ సమయ అట్లా పని చేస్తే గినా నన్ను మొత్తం వచ్చే సొందులు సొందుల్లో ఊరు నగ్గు కొడతారు నన్ను.
రేయ్ నా కొడక, మొగోలే దైవము, భర్తే దైవము అనే సీరియల్ ఇడిసేంత వరకు నా కొడక నీకు డిష్ బిల్లే కట్ట పోలే.
సమయ. సమయ సమయ ఏది సమయ నువ్వు?
లే, ఇంకొకసారి డిష్ బిల్ అని సొందుకొచ్చినావు నా కొడక, నీ పేగలు తీసి మా ఇంట్లో డిష్ తెప్పిస్తా.
ఏదో సమయం నువ్వు కాదు స్వామి, నీకే ఇంట్లో అక్కయ్య పిచ్చి పడి ఆడోళ్ళు సీరియల్ అంటున్నావు, మొగోళ్ళ సీరియల్ ఎడ దేశంలో ఉండాయా? ఏ స్వామి పడ్డా.
కాదు, మీరు సీరియల్ తీసేవాళ్ళు ఒకటి, భర్తలు బాగుండాలని పిల్లలు వ్రతాలు చేసేది, టయానికి ఇంత కూడు పెట్ట, ఇట్లా మాత్రం తీయరు మీరు. ఎప్పుడు చూసినా ఆడోళ్ళు కష్టాలు పెట్టేవే తీసి సచ్చింటారు. అవి చూసి మా కొంపలు ఏడు సస్తంటది ఇది. అబ్బాబాబా, కాదు, అప్పుడే డిష్ తీసే అని చెప్పినానంటే దానికి నీకు నీ యాక్టింగ్ అంతా పుట్టుకొని వచ్చింది. ఏమైంది?
మీరు సీరియల్ చూడొద్దన్నారు కదా, నేను ఎలుకల మందు తాగేసిన.
ఎలకల మందు అంటే అది ఎలకలు ఎలా తాగేది, నువ్వేదో తాగినావు.
మీరు సీరియల్ చూడొద్దన్నారు కదండి, అందుకే చామంతి లేకుండా నేను ఉండలేనండి.
అయ్యా, మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటావే? ఆ సీరియల్లో ఉన్న చామంతినే చేసుకోవచ్చు కదా. డిష్ వచ్చేదానికి ఎలకల మందు తాగినావు కదా, ఎంత పని చేసినావు కదా. ఆ దిక్కుమాలిన సీరియల్ కోసము నన్ను దిక్కులేని నా కొడుకు చేస్తావు కదే. అబ్బా, మందు తాగిందంటారు.
ఏమా బుద్ధుందమ్మా ఎలుకల మందు తాగేకి నీకు? ఆ సీరియల్ కోసమా?
అవన్నీ మాట్లాడేది లేదు ఇప్పుడు. ఫస్ట్ హాస్పిటల్కి ఎత్తుకోండి.
తీసుకో వీరా, తీసుకో వీరా, పట్టుకో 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 పట్టుకో.
అమ్మ దేవ తీసుకో, పట్టుకో పట్టుకో పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకో.
ఆటో.
ఆటో మాట్లాడుపో. ఎద్దులు పోలేదు, ఎద్దులు పట్టుకో, చెప్పు పోపా. ఇది ఎంత పని ఇది, ఎంత పని ఇది. అబ్బా కూర్చో. అమ్మా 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 అమ్మా, ఎంత పని చేసినావు కదే, నాకు కొప్పు ముంచినావు కదే నువ్వు. ఆ సీరియల్ కోసం నా బతుకు బస్టాండ్ చేసినావు కదే. మీ వాళ్ళకి తెలిసే మీది పెద్ద గుంపే వచ్చి నన్ను రోడ్ల పచ్చి నువ్వు చూడతారే. అమ్మా తల్లి, నీ కాళ్ళ మొక్కుతా, అది ఏమనిపించొద్దే మీ వాళ్ళతో. ఆ దిక్కుమాల సీరియల్ డైలీ చూడే, నేనే గుండాలు కడుగుతాను, నేనే కసువులు కొడతాను, నేనే వండుతానే, నీ కాలు మొక్కుతానే, వదిలేయే.
కాదు, అట్లనే ఏడుస్తుంటావా? నన్ను హాస్పిటల్కి ఏమైనా తీసుకుపోయేది ఉందా?
అమ్మని అమ్మ, ఈ పండు ముసలా కొడుకులకి చెప్తే కదే, ఇలా కొడుకులు ఏమి తెచ్చి సాయిలా రాయే.
ఏ ఇంకొక విషయం, నాకేమన్నా అయితే నీకు చామంతి సీరియల్లో దయ్యమై నీకు వస్తా నీకు.
అమ్మని అమ్మ, ఇట్లా కూడా పడతారేంటే? వద్దే వద్దే వద్దే.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం ఈ మధ్య ఆడవాళ్ళు సీరియల్ ఎక్కువ చూసే మగవాళ్ళకి ఉడికి నీళ్ళు కూడా వేయటం లేదు. కొంచెం ఇట్లా ముద్ద బువ్వన పారేయండి అమ్మా. ఇంకోటి మగవాళ్ళందరూ చెప్తున్నాను, ఆడవాళ్ళు ఎక్కువ సీరియల్ ఎక్కువ చూస్తుంటారు, వాళ్ళ జోలికి పోతండి. కొన్ని రోజులు మగవాళ్ళ టైం బాగలేదు. సీరియల్ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు సీరియల్ చేసేందరు కావాలంటే మీరే గుండ్లు కడగండి.
ఓకే.
అయ్యా పెద్దమ్మా, సీరియల్ చూస్తావు నువ్వు?
చూస్తాం.
యా సీరియల్ అంటే ఇష్టం అమ్మా?
చామంతి.
చామంతి పూబంతి కాదు, ఇంతకీ సీరియల్ వచ్చిన పెద్దగా భూ పెడతారా లేదా?
ఉంటేనా పెద్ద పెట్టేకి.
అవునా? మరి అయితే ఇప్పుడు ఫ్రీగా చూసుకోవచ్చు నువ్వు సీరియల్. ఓకే my dear friends, మా వీడియో మీకు నచ్చితే 10 మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మరొక వీడియోతో మరి కలుద్దాం. బాయ్.